kolkata అత్యాచారం కేసు ఇప్పుడు మరొక కొత్త మలుపు తిరిగింది. దేశం మొత్తం కదిలించిన kolkata కేసులో చాలా ముఖ్యమైన రహస్యం ఇప్పుడే బయటపడింది. స్వయంగా r g kar medical college మాజీ ప్రిన్సిపల్ sandeep gosh భార్య ఈ కేసుకు సంబంధించిన అతిపెద్ద రహస్యాన్ని బయటపెట్టింది. దీంతో వెంటనే ఎటువంటి ఆలస్యం చేయకుండా sandeep gosh భార్య చెప్పిన నిందితులను అదుపులోకి తీసుకుంటామని సిబిఐ కూడా ప్రకటించింది. ఇప్పటి వరకు ఎవరూ బయటపెట్టిన అనేక రహస్యాలను sandeep gosh భార్య బయటపెట్టారు. ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసు తర్వాత న్యాయమైన తీర్పు పొందబోతుందని స్పష్టమైంది. రోజు రోజుకి ఈ కేసు వెనకాల ఉన్న అసలు నిందితులు జాబితా బయటపడుతుంది. ఇప్పుడు sandeep gosh భార్య చెప్పిన నిజాలతో ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసు ఒక కొత్త మలుపు తిరిగింది. తన భర్త అరెస్ట్ అయ్యాడని తెలిసినప్పటికీ కూడా sandeep gosh భార్య ఇలా బయటకు వచ్చి నిజం చెప్పడం ఎంతో ప్రశంసించాల్సిన విషయం. అయితే sandeep gosh భార్య బయటపెట్టిన ఈ నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. sandeep gosh భార్య చెప్పిన కొన్ని విషయాలు వింటే ప్రతి ఒక్కరి మనసు కూడా చలించిపోతుంది. ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన జరిగిన రోజున ఈ రాక్షసులు ఆమెపై ఎంత క్రూరంగా ప్రవర్తించారో తెలిస్తే మీ రక్తం ఉడికిపోతుంది. ట్రైనీ డాక్టర్ పెట్టుకున్న కళ్ళద్దాల సైతం విరిగి తన కళ్ళలోకి గుచ్చుకున్నంత గట్టిగా బాధితురాలపై దాడి చేశారు. తన కాళ్ళు రెండింటినీ విరిచేశారు. చేతులు ఎముకలు, మెడ ఎముకలు విరిచేశారు. ఏ తప్పు చేయని ఒక మనిషికి భూమిపైన నరకం చూపించి ఆఖరికి గొంతు నులిమి చంపేశారు. ఇప్పుడు మరొక విషయం కూడా బయటపడింది. ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం సెమినార్ హాల్లో జరగలేదు. ఈ మొత్తం సంఘటన వేరే చోట జరిగింది. ట్రైనీ డాక్టర్ని హింసించి తన ప్రాణం తీసిన తర్వాత సెమినార్ హాల్లోకి తీసుకువచ్చి పెట్టేశారు. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. ఈ ఘటన దాచడానికి సెమినార్ హాల్లో కేవలం ఒక సాకు మాత్రమేని సిబిఐ అధికారులు స్పష్టం చేశారు. దీని వెనకాల ఒక ముఖ్యమైన సాక్ష్యం మరియు సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు కూడా ఉన్నాయి. అయితే మీకు డౌట్ రావచ్చు, ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసిన తర్వాత r g kar హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారు కదా, మరి అప్పుడు ఈ నిజాలు ఎందుకు తెలియలేదు అని. నిజానికి ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం చేసిన తర్వాత ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అనే ఉద్దేశంతో సెమినార్ హాల్ని ఒక క్రైమ్ సీన్ లాగా ఉంచకుండా సత్రంలాగా మార్చేశారు. అంటే ఎవరు పడితే వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ప్రతి ఒక్క వస్తువును కూడా ముట్టుకోవడం, సాక్ష్యాలు లేకుండా చేయడం వారి యొక్క ఉద్దేశం అన్నమాట. అయితే ఇదంతా కూడా కేవలం కంగారులో చేసిన పొరపాటు మాత్రమే సిబిఐ అధికారులు అనుకున్నారు. కానీ ఇక్కడ మరొక రహస్యం ఏమిటంటే, ట్యాంపరింగ్కి గురి అయింది కేవలం క్రైమ్ సీన్ మాత్రమే కాదు, అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా. ఈ విషయాన్ని గ్రహించిన సిబిఐ అధికారులు ఈ విధంగా అన్నారు: మేము గత కొన్ని నెలలుగా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నా అయినా సరే మాకు ఈ కేసు పైన ఎలాంటి స్పష్టత రాలేదు. మేము నిరంతరం పరిశీలిస్తూ వస్తున్న సీసీటీవీ ఫుటేజ్ పూర్తిగా ఫేక్ అంటూ మరొక షాకింగ్ విషయం బయటపెట్టారు.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే r g kar medical college మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ భార్య కారణంగానే ఈ నిజం బయటపడింది. సందీప్ ఘోష్ భార్య తన భర్త కార్యాలయానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని సిబిఐ అధికారులకు చిక్కేలా చేసింది. ఈమె సిబిఐకు అందించిన ఫుటేజ్ ద్వారా ఈ కేసుకు సంబంధించిన అనేక విషయాలు బయటపడ్డాయి. ఈ కొత్త సాక్ష్యాధారాల ప్రకారం ట్రైనీ డాక్టర్పై అత్యాచారం జరిగిన తర్వాతనే ఆమెను సెమినార్ హాల్లోకి తీసుకువెళ్లి మొత్తం సంఘటన యొక్క దృశ్యాన్ని అక్కడ సృష్టించినట్లు సిబిఐ వెల్లడించింది. ఈ కేసు ఎంతమంది ప్రమేయం ఉంది, ఈ మొత్తం సీన్ ఎలా క్రియేట్ చేశారన్న ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం సందీప్ ఘోష్ భార్య దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు లభిస్తాయని అన్నారు. తన దగ్గర చాలా ముఖ్యమైన సీసీటీవీ ఫుటేజ్ ఉందని, ఇది మొత్తం పూర్తి కేసును కూడా స్పష్టం చేస్తుందని ఆమె తాజాగా వెల్లడించింది. ఆమె ఇచ్చిన సమాధానం ప్రకారం ఈ రోజు ఉదయం సందీప్ ఘోష్ను ఆసుపత్రికి చేరుకోగా అక్కడ సన్నివేశాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయని ఆమె అన్నారు. వీటి ఆధారంగా డాక్టర్పై అత్యాచారం సెమినార్ హాల్లో జరగలేదని, కావాలని అక్కడ క్రైమ్ జరిగినట్టుగా సృష్టించారని వెల్లడైంది. నిజంగానే ఈ ఘటనలన్నీ కూడా ఇక్కడే జరిగాయని అనిపించేలా సెమినార్ హాల్లో ఆర్టిఫిషియల్గా సాక్ష్యాధారాలు క్రియేట్ చేసినట్లుగా సిబిఐ వెల్లడించింది. నిజానికి సిబిఐ ఆఫీసర్లు ఇన్వెస్టిగేషన్లో ఇప్పటి వరకు చాలా వెనకబడి ఉన్నారు. ఇందులో వారు తప్పు లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్క సిబిఐ ఆఫీసర్లు నిజాలు తెలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటే మరోపక్క నిందితులను కాపాడే ప్రయత్నాలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చేస్తున్నారు. ఈ కారణంగానే ఈ కేసులో ఆఫీసర్లు బాగా వెనకబడి ఉన్నారు. అయితే ఇప్పుడు సందీప్ ఘోష్ భార్య పుణ్యమా అని సీన్ రివర్స్ అయింది. అసలు సందీప్ ఘోష్ భార్య బయటపెట్టిన ఫుటేజ్లో ఏముందో క్లియర్గా తెలుసుకుందాం. ఈ తాజా నివేదికల ప్రకారం ట్రైనీ డాక్టర్పై జరిగిన ఘోర సంఘటన సెమినార్ హాల్లో జరగలేదు, ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ కార్యాలయంలోనే జరిగింది. ఈ నేరం జరిగిన వెంటనే సంజయ్ రాయ్ సహాయంతో ట్రైనీ డాక్టర్ బాడీని లాక్కుంటూ సెమినార్ హాల్లోకి తీసుకుని వెళ్లారు. కావాలని అక్కడ క్రైమ్ సీన్ చేసే డాక్టర్ని శవంలా అక్కడ పడేశారు. తర్వాత సందీప్ ఘోష్ కార్యాలయంపై ఎవరికీ అనుమానం రాకుండా వీళ్ళు పినాయిల్ తదితర రసాయనాలు వాడి పూర్తిగా నిజమైన క్రైమ్ని ట్యాంపరింగ్ చేశారు. రాత్రంతా బాగా శుభ్రం చేసిన తర్వాత సెమినార్ హాల్లో సినిమా సెట్టింగ్ లాగా ఫేక్ సీన్ క్రియేట్ చేశారు. ట్రైనీ డాక్టర్ను కొట్టడం, ఆమె చెయ్యి విరగ్గొట్టడం, ఆమెపై అత్యాచారం చేయడం సహా అన్నింటినీ కూడా సెమినార్ హాల్లో చేయమని సందీప్ ఘోష్ సంజయ్ రాయ్ను ప్రేరేపించారు. ఇలా చేస్తే సందీప్ ఘోష్ పైన ఎలాంటి డౌటు రాదని అతను భావించాడు. ఇది కేవలం సీన్ మాత్రమే. పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే సందీప్ ఘోష్ కేవలం ఆత్మహత్య మాత్రమే ఈ ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేశారు. ఈ విధంగా కేసు మొత్తాన్ని పక్కదోవ పట్టించే ప్లాన్ చేశారు. అయితే బాధితురాలి తల్లిదండ్రులు లంచం తీసుకోవడానికి నిరాకరించి కేసు పెట్టడంతో ఇది ఆత్మహత్య కాదు అత్యాచారం అనే విషయాన్ని బయటపడింది. దాంతో సందీప్ ఘోష్ యొక్క ప్లాన్ ఫ్లాప్ అయింది.
ఇక ప్లాన్ బిలో భాగంగా సంజయ్ రాయ్ని నిందితుడిగా చూపించి తనకు తానుగా అరెస్ట్ అయ్యే విధంగా చేశారు. సందీప్ ఘోష్కి బాగా నమ్మకమైన అసోసియేట్ సంజయ్ రాయ్ డబ్బులు చెల్లించి ఈ నేరాన్ని తనపై వేసుకోమని, తనని జైలు నుంచి బయటకు తీసుకువచ్చే బాధ్యత కూడా వారదని చెప్పించారు. ఈ కేసు పూర్తయ్యే వరకు నీకు భద్రత కల్పించే బాధ్యత మేము చూసుకుంటామని సంజయ్ రాయ్కి చెప్పారు. అలాగే 20 లక్షలకి పైగా డబ్బు ఇవ్వడంతో ఈ నేరాన్ని కేవలం తన మాత్రమే చేశారని ఒప్పుకోవడానికి సంజయ్ రాయ్ సిద్ధపడ్డాడు. ఈ కేసు నుంచి బయటపడడానికి సందీప్ ఘోష్ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు. ఆఖరికి న్యాయం కోసం ప్రజలను ఆశ్రయించే పోలీసులు కూడా డబ్బుతో కొనేశాడు. ఇక్కడ ఇంకొక బాధాకరణ విషయం ఏమిటంటే, బాధితురాలి తల్లిదండ్రులు తమ కూతుర్ని చూడడానికి వచ్చినప్పుడు కాలేజీ యాజమాన్యం మరియు పోలీసులు వారిని అనుమతించలేదు. మీ కూతురు ఆత్మహత్య చేసుకుందని ఫోన్ చేసి చెప్పిన తర్వాత కన్నీళ్లు దిగమింగుకొని తమ కూతుర్ని ఆఖరి చూపు చూడడానికి వచ్చిన తల్లిదండ్రులు ఈ మూర్ఖులు 3 గంటల పాటు వేచి ఉండేలా చేశారు. ఇదంతా కూడా సందీప్ ఘోష్ దారుణమే. 3 గంటల తర్వాత తల్లిదండ్రులు తమ కూతుర్ని చూడడానికి అనుమతించారు. కేవలం పరిమిత సమయం వరకు మాత్రమే తమ కూతుర్ని చూడడానికి అనుమతిచ్చారు. బాధితురాలను తల్లికి తన కూతుర్ని చూసిన వెంటనే ఆత్మహత్య కాదని అర్థమైపోయింది. బాధితురాలు తల్లి మీడియాతో మాట్లాడుతూ ఇలా అన్నారు, నా కూతురు గురించి నాకు బాగా తెలుసు. ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత పిరికిది కాదు. అయినా తను చాలా ఆరోగ్యంగా ఉంది. నేను ఒక రోజు ముందే నా కూతురుతో మాట్లాడాను. తనకు పెళ్లి కూడా నిశ్చయించబోతున్నాము. వాటి గురించి నేను నా కూతురు కూడా మాట్లాడుకున్నాం. అలాంటిది నా కూతురు ఇంత సడన్గా ఆత్మహత్య చేసుకుందంటే నేను నమ్మను. ఒక తల్లిగా నా కూతుర్ను చూస్తే ఇది నాకు ఆత్మహత్యలా అనిపించడం లేదు, అత్యాచారం అనేది తెలీదా అంటూ ప్రశ్నించింది. అంతేకాకుండా బాధితురాలి తల్లిదండ్రులు మరొక షాకింగ్ విషయాన్ని కూడా బయటపెట్టారు. పోలీసులు న్యాయం చేయమని కోరితే మా వద్దకు ఖాళీ పేపర్లు తెచ్చి సంతకాలు చేయమని బలవంతం చేశారు. ఎందుకు ఈ సంతకాలు పెట్టమంటున్నారని అడిగితే, మీ కూతురు ఆత్మహత్య చేసుకుందని మీరు అంగీకరించినట్లుగా సంతకాలు పెడితే మీకు 10 లక్షల పైగా డబ్బు ఇస్తామని కాలేజీ యాజమాన్యం ప్రకటించారని అన్నారు. ఆ ఒక్క మాటతో పోలీసులపైన నమ్మకం మొక్క పూర్తిగా పోయింది. ఇలా అల్లారు ముద్దుగా పెంచుకున్న మా కూతుర్ని 10 లక్షలకు వెలకట్టారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు ఆ తల్లి. అయితే సందీప్ ఘోష్ కార్యాలయంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో సందీప్ ఘోష్ మరియు సంజయ్ రాయ్ ఇలా ఈ మధ్య ఈ డబ్బులు చేతులు మారడానికి సంబంధించిన సన్నివేశాలు రికార్డయ్యాయి. అయితే ఈ కేసు పైన కేవలం సంజయ్ రాయ్ మాత్రమే అనుమానాలున్నాయి కాబట్టి తనకు ఎలాంటి టెన్షన్ ఉండదని సందీప్ ఘోష్ అనుకున్నాడు. కానీ తన అంచనా తప్పైంది. ట్రైనీ డాక్టర్ ఆత్మహత్య చేసుకుందని చెప్పడంతో సందీప్ ఘోష్ పైన సిబిఐ అధికారులు అనుమానం మొదలైంది. సందీప్ ఘోష్ ఒక్క తప్పు చేయకపోయి ఉంటే తనపై ఎవ్వరికీ కూడా అనుమానం వచ్చేది కాదు. ఇప్పుడు తాజాగా సందీప్ ఘోష్ భార్య తన కార్యాలయానికి సంబంధించిన వీడియోలు, అలాగే ఆర్థిక లావాదేవీల గురించి వివరాలు సిబిఐ అధికారులు అందించడంతో సందీప్ ఘోష్ బండారం బయటపడింది.
sandeep gosh భార్య అందించిన సాక్ష్యాధారాల ఆధారంగా మరో 20 మందిని విచారణ చేయాల్సి ఉంటుందని సిబిఐ అధికారులు వెల్లడించారు. కేవలం తన కాలేజీకి సంబంధించింది అంటే పరువు కాపాడడానికి sandeep gosh ప్రవర్తించిన తీరు అనుమానాస్పదంగా ఉంది. కేవలం ఒక సాధారణ వ్యక్తి కోసం ఒక ప్రిన్సిపల్ ఎందుకు అంత డబ్బు ఖర్చు పెడుతున్నాడో సిబిఐ అధికారులకు అస్సలు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు బయటపడిన సాక్ష్యాధారాల కారణంగా వీరిద్దరి మధ్య ఉన్న డీల్ గురించి సిబిఐకి అర్థమైంది. అయితే ట్రైనీ డాక్టర్ని పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు ఈ అత్యాచారంలో 7గురికి పైగా నిందితులు ఉన్నారని చెప్పడం జరిగింది. మొదటగా సంజయ్ రాయ్ తర్వాత సందీప్ ఘోష్తో పాటు ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఇప్పుడు తాజాగా సందీప్ అంటే sandeep gosh భార్య అందించిన సాక్ష్యాధారాలతో మిగిలిన వారికి కూడా వారిని అదుపులో తీసుకుంటామని సిబిఐ వెల్లడించింది. sandeep gosh భార్య నిజంగా చాలా గ్రేట్. ఒక ఆడదాని బాధ ఖచ్చితంగా మరో ఆడదానికి అర్థమవుతుంది కాబట్టి తన భర్తను తప్పించుకునివ్వకుండా చేసింది. ట్రైనీ డాక్టర్ కేసు వెనుక త్వరలోనే న్యాయమైన ముగింపు రావాలని మనమంతా కోరుకుందాం ఫ్రెండ్స్.